భారతదేశంలో రైతులు ఎక్కువగా పండించే పంటలలో వరి ముందు వరుసలో ఉంటుంది. తెలంగాణలో సైతం రైతులు ఎక్కువగా లక్షల ఎకరాల్లో వరి పంటను సాగు చేస్తున్నారు. వ్యవసాయంలో ఎప్పటికప్పుడు అధునాతన యంత్రాలు అందుబాటులోకి రావడంతో రైతులకు ఎంతో మేలు చేకూరుతుంది. తెలంగాణలోని పలు ప్రాంతాల్లో రైతులు వరి నాటు వేసే యంత్రాలను వినియోగిస్తున్నారు. ఈ వరి నాటు వేసే యంత్రం ద్వారా రైతులకు ఎంతో మేలు చేకూరుతుందని యాన్మార్క్ కంపెనీ ప్రతినిధి సుధాకర్ తెలిపారు.
వరి నాటేసే యంత్రము రైతులకు ఉపయోగ ఉపయోగాలు ఉంటాయి. దీని ద్వారా ఏ విధంగా ఉపయోగాలు ఉంటాయంటే, దీని యొక్క లేబర్ షార్టేజ్ వచ్చి లేబర్ వచ్చేసి ఒక ఎకరం వేసడానికి ఎయిట్ మెంబర్స్ పడతారు. ఈ రోజులలో మనం ఒక ఎకరాకు గుత్త పద్ధతిలో తీసుకుంటే ఐదు వేలు తీసుకుంటున్నారు, ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు తీసుకుంటున్నారు. సో మిషన్తో వేస్తే కనుక రైతు వచ్చి ముప్పై ఐదు వందల నుంచి వెళ్ళి నాలుగు వేలు తీసుకుంటున్నారు మిషన్ ఓనర్ వచ్చేసి. సో ఆ విధంగా రైతుకు వచ్చేసి లాభం వచ్చేసి మనకు ఒక ఫిఫ్టీన్ పదిహేను వందలు వెయ్యి నుంచి పదిహేను వందలు సేఫ్టీ అవుతుంది. సో దీ దీని ద్వారా మనము రైతుకు ఇంకో రకంగా ఉపయోగపడుతుంది. దీన్ని మనకు టెన్ టెన్ పర్సెంటేజ్ ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది సార్. ఎందుకంటే రైతుకు ఉపయోగపడింది, ఎందుకంటే గాలి దుంప ఎక్కువ పుడుతానంట. ఎందుకంటే గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల ఒక సీడింగ్ రో రోల్ పద్ధతిలో వేస్తే కనుక తప్పకుండా అది ఇది రైతుకు అనేసి జిగురు ఎక్కువ ఎక్కువ ఉపయోగపడుతుంది. ఎందుకంటే టెన్ పర్సెంట్ ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, ఒక ఐదు నుంచి పది బస్తాలు ఎక్కువ ఎకరానికి పండే అవకాశం. రెండు రకాల లాభం ఉంది, అంటే లేబర్ లేబర్ విధంగా లాభం ఉంది, ప్లస్ ఈల్డింగ్ కూడా ఎక్కువ వస్తే కనుక సో ఆ విధంగా మనకు లాభం ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మిషన్ కాస్ట్ వచ్చి పద్నాలుగు లక్షల యాభై వేలు ఉంది సార్. సో ఎకరాకు వచ్చేసి ఒక మూడు లీటర్ల డీజిల్ తాగుతుంది, మూడు లీటర్ల డీజిల్ తాగుతుంది ఎకరాకు వచ్చేసి. సో ఈ విధంగా రైతులకు ఉపయోగపడతాయని కూడా మేము తెలియజేసుకుంటున్నాం.
ఎకరాకు కూలీలు చేతితో వరి నాటు వేయాలంటే సుమారుగా పది గంటల సమయం పడుతుంది. యంత్రం కేవలం ఒక గంటలోనే ఎకరంలో నాటు వేస్తుంది. ఇలా నగదు ఆదా అవ్వడంతో పాటు రైతులకు ఎంతో సమయం ఆదా అవుతుంది. ఈ యంత్రం సహాయంతో నాటు వేస్తే పంట వడగాళ్లకు పడిపోకుండా కాస్త బలంగా ఉంటుంది. మొక్కకు మొక్క మధ్య పది ఇంచుల వెడల్పు, ఆరు ఇంచుల పొడవు ఉంటుంది. దీంతో మొక్కలకు బాగా గాలి తగిలి వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
వర్క్ దీని వరి నాటేసే పద్ధతి వర్క్ విధానం ఏ విధంగా ఉంటుంది అంటే, ఇందులో నాటేయాలి సార్. ఇందులో ట్రే పద్ధతిలో నాటేస్తే ఈ విధంగా మనకు ముందుకు వచ్చేసి ఈ ఈల్డింగ్ అనేది రోల్ తిరుగుతూ ఉంటుంది. ఈ రోల్ తిరిగిన కొద్దీ ఈ ఫింగర్ అనేది కిందకి లాగుతూ నర్సరీ లాగుతూ ఉంటుంది. ఈ స్ప్రింగ్తో కింద కొడుతూ ఉంటుంది సార్. కొడుతూ ఉన్న కొద్దీ ముక్కలు రో టైపు వెళ్ళిపోతూ ఉంటుంది సార్. ఈ విధంగా మనం వర్కింగ్ విధానం కూడా ఈ బోర్డు మెస్లో ఉంటుంది.
పర్ ఎకర్ వేయడానికి ఎంత సమయం?
ఫర్ ఎకరా వేయడానికి చిన్న చిన్న మళ్ళీ అయితే గంట పది నిమిషాలు పడతారు. పెద్ద మడికట్ట అయితే ఒక ఎకరా మడికట్ట అయితే గంటలోపు వేసేస్తుంది, యాభై యాభై ఐదు నిమిషాలు గంటలోపు వేసేస్తుంది.
కూలీలు చేతితో వేయడానికి
సో కూలీలు చేతి వేయడానికి ఎనిమిది మంది లేబర్ వేయడానికి డే మొత్తం పడుతుంది సార్. సో ఇది గంటలు అయిపోతుంది. మన మిషన్తో వేస్తే కనుక వన్ అవర్లో అయిపోతుంది.
రైతులకు
ఆ, మనకు రైతులకు వచ్చి ఇప్పుడున్న పద్ధతిలో అయితే ఐదు వేల ఐదు వందలు రైతులు తీసుకుంటారు సార్, లేబర్ తీసుకుంటున్నారు. సో మిషనరీతో వేస్తే ముప్పై ఐదు వందలు నాలుగు వేలు తీసుకుంటున్నారు. సో దానిలో వెయ్యి నుంచి పది వందలు రైతులు లాభం పడుతుంది సార్. ఈల్డింగ్ కూడా ఎక్కువ వస్తుంది మన దానిలో. సో ఇంకొక ఉపయోగం ఏముందంటే రైతులకు ఆ, the- the- గాలి దుంప ఎక్కువ వస్తే కనుక గాలి కానీ గాలి దుంపలు వస్తే పడిపోకుండా విధంగా ఉపయోగపడుతుంది సార్.
స్టిఫ్నెస్ ఉంటుంది.
స్టిఫ్నెస్ ఎక్కువ ఉంటుంది. అవును సార్, అవును. దాంతోపాటు సమయం కూడా ఆదా అవుతుంది సార్ రైతుకు. ఎందుకంటే ఒక రోజు ఒక లే- లేబర్ వేస్తే ఎనిమిది మంది వేస్తారు, డే మొత్తం పడుతుంది. మన మిషన్ అనేది ఒక వన్ అవర్లో అయిపోతుంది సార్. సో సమయం మనకు ఉపయోగపడుతుంది రైతు.
మోస్ట్ అడ్వాంటేజ్ ఉంటుంది.
సో మోస్ట్ అడ్వాంటేజ్ అంటే సరే మనకు తొ- సమయం తొందరగా ఆ, అయిపోతుంది. అడ్వాంటేజ్ అయితే రైతుకి, ప్లస్ పడిపోకుండా ఉంటుంది, ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది సార్.